బిగ్ బాస్ హౌస్ కు రాకముందు ఆదిరెడ్డి బిగ్ బాస్ కార్యక్రమాలపై ఏ రోజుకు ఆ రోజు రివ్యూ ఇచ్చేవారు. హౌస్ లో ఎవరెవరు ఏం చేశారు, ఇది తర్వాత వారం వాళ్ళపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఎవరు ఎలా ప్రవర్తించారు వంటి విషయాలను రివ్యూ ఇచ్చేవారు. ఇలా ప్రత్యేకంగా ఆదిరెడ్డి రివ్యూల కోసం ప్రేక్షకులు కూడా ఎంతగానో ఎదురు చూసేవారు. దీన్ని బట్టి ఆదిరెడ్డికి ఉన్న డిమాండ్ ఏంటో మనకు తెలుస్తుంది. ఇక అలాగే ఇప్పుడు ఎనిమిదో సీజన్ లో కూడా రివ్యూలు ఇస్తున్నారు. ఈ మధ్యన బిగ్ బాస్ ఎనిమిది ప్రారంభమైన విషయం తెలిసిందే. అయితే ఆదిరెడ్డి కూడా ఇప్పుడు బిగ్ బాస్ పై రివ్యూలు ఇస్తున్నారు. దీన్ని ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ లో కూడా పోస్ట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆదిరెడ్డి తాజాగా గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. తన సొంతింటి కలను నెరవేర్చుకున్నారు ఆదిరెడ్డి. తన కొత్తింటి గృహ ప్రవేశానికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. తన భార్యతో కలిసి ఉన్న ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడంతో ఈ ఫోటో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. డ్రీమ్ హౌస్ ను కట్టుకున్నాము, మీ అందరి సపోర్ట్ వల్ల మాత్రమే ఈ పొజిషన్ లో నేను ఇప్పుడు ఉన్నాను, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని ఆదిరెడ్డి సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ పోస్ట్ చూసిన గీతి రాయల్, సిరి హనుమంతు, వాసంతి కృష్ణన్ అలాగే తోటి కంటెస్టెంట్లతో పాటు అభిమానులు కూడా congratulations, heartly congratulations both of you అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.